ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
అనంతపురం జిల్లా ధర్మవరం మండలం రావుల చెరువు గ్రామంలో ఎస్పీ సతీష్ కుమార్ ఆధ్వర్యంలో నూట డెబ్బై మంది పోలీసులతో కార్డన్ సెర్చ్ నిర్వహించారు. కోడిపందాలు, జూదాలపై కఠిన నిఘా ఉంటుందని హెచ్చరించారు. జూదాలు నిర్వహించినా పాల్గొన్న చట్టపరమైన చర్యలు తీసుకుంటామని తెలిపారు ఎస్పీ. ధర్మవరం సబ్ డివిజన్ పరిధిలో విస్తృత తనిఖీలు జరిపి ఆటోస్ ద్వారా మైక్లో అనౌన్స్మెంట్ చేశారు. సంక్రాంతిని సంప్రదాయబద్ధంగా జరుపుకోవాలని ప్రజలకు అవగాహన కల్పించారు.
కులము, మతము దీని పరంగా కానీ ఇక్కడ ఎలాంటి గొడవ ఉండకూడదు అనేది క్లియర్గా మనం కన్వే చేయడం జరిగింది. సో ఈరోజు దాదాపు ఇక్కడ three hundred and eighty five to four hundred families ఉన్నాయి. దాదాపు థౌసండ్ సెవెన్ హండ్రెడ్ మెంబర్స్ ఇక్కడ ఉన్నారు. దీంట్లో ఆల్ క్యాస్ట్ కలిసి ఉంది. సో అందరూ కలిసిమెలిసి కలిసిమెలిసి ఉండాలి. వాళ్ళకి ఏదైనా ఇబ్బంది ఉందంటే చట్టాల చేతిలో తీసుకోకుండా ఖచ్చితంగా పోలీస్కి ఇన్ఫార్మ్ చేయాలన్న ఒక ఇన్ఫర్మేషన్ కూడా అందరికీ చెప్పడం జరిగింది. ఈరోజు ఈ ఫింగర్ ప్రింట్ డివైసెస్తో పాటు కొన్ని ర్యాండమ్ చెకింగ్, అదేవిధంగా డ్రోన్, సో దాన్ని కూడా మనం యూస్ చేసేసి ఒక ఈవెన్ డ్రోన్ ఇమేజెస్ కూడా తీసుకోవడం జరిగింది. ఇక్కడ సీసీటీవీ కెమెరాస్ కూడా ఇన్స్టాల్ చేయబోతున్నాం ఇంపార్టెంట్ జంక్షన్స్లో. సపోజ్ ఫ్యూచర్లో ఏదైనా ఇన్సిడెంట్ జరిగినా నేను ఇన్వాల్వ్ అవ్వట్లేదు, నాకు తెలియదని చెప్పి తప్పుకోవడానికి నా స్కోప్ కూడా లేకుండా టెక్నాలజీని మనం ఇక్కడ చేయబోతున్నాము. సో ఓవరాల్ ఈ రావుల చెరువు విలేజ్లో భవిష్యత్తులో కూడా ఎలాంటి ఇష్యూ లేకుండా ప్రశాంతంగా ఉండడానికి కోసము ఈ కార్డన్ అండ్ సర్చ్ ఆపరేషన్ అనేది చేయడం జరిగింది.